అన్నా అన్నా వదిన వెళ్తుంది చూడన్నా.
అబ్బా తమ్ముడు, నేను ఇక్కడ ఉన్నానని ముందే తెలిసి నేను చూడాలి అని ఇంత అందంగా తయారై వచ్చిందేమోరా. ఎంత అందంగా ఉందో కదా మీ వదిన ఈ చీరలో.
ఉందిలే కానీ ఎప్పుడు దూరం నుంచి చూసి ప్రేమిస్తుంటావా? నీ ప్రేమ విషయం ఏమైనా చెప్పేది ఉందా?
హ, తమ్ముడు, గొంతులో మాట అయితే మాటల్లో చెప్పచ్చురా, కానీ నాది గుండెల్లో ప్రేమ, కళ్ళతో మాత్రమే చూపగలను.
అంత లేదులే అన్నా, చెప్పడానికి భయం కదా.
అవునరా భయమే. తను నా ప్రేమను ఎక్కడ కాదంటుందేమో అన్న భయం. అలా కాదంటే నేను ఎప్పుడు చూసినా ఎప్పుడు నవ్వుతూ చూసే తన కళ్ళు కోపంతో ఎక్కడ చూస్తాయేమో అన్న భయం.
నువ్వెప్పుడు ఇలాగే భయపడుతూ ఉండు, ఏదో ఓ రోజు తను నీ నుంచి దూరం అయిపోతుంది.
రే అలా అనకురా, కలలో కూడా భరించలేను. తను నాకు కావాలరా.
ఏంటి కావాలా? ఏం కావాలి? ఎందుకు కావాలి?
తను నాకు కావాలరా, తనతో జీవితం నాకు కావాలి. నేను నేనుగా బ్రతకడానికి తన తోడు కావాలి. నేను బాధలో ఉన్నప్పుడు తన ఓదార్పు కావాలి. నేను గెలిచినప్పుడు తనకొచ్చే సంతోషం కావాలి. నా ప్రతి అడుగులోనూ నా నీడ తను కావాలి. నా ప్రతి ఉదయం తనతోనే మొదలు కావాలి. నా చివరి శ్వాసలో తనే నా పక్కన ఉండాలి. నా జీవితాంతం తను నాతో ఉండాలి అంటే తను నాకు కావాలి.
ఇది మరీ స్వార్థమన్నా.
అవును, నాది స్వార్థమేరా, కానీ ఆ స్వార్థంలో ఉన్నది కూడా తనేరా.
మరి ఇంత ప్రేమ పెట్టుకొని చెప్పడానికి భయపడుతున్నావేంటన్నా?
భయపడక ఇంకేం చేయమంటావురా? తనకు నా ప్రేమను ఎలా చెప్పాలో భయం, చెప్తే తను ఎలా తీసుకుంటుందేమో అన్న భయం.
ఎలా చెప్పడం ఏంటన్నా? ఇప్పటి వరకు నాతో చెప్పిన మాటలు కవితగా రాసివ్వు. నీ గుండెల్లో ఉన్న ప్రేమని అక్షరాలతో అర్థం చేసుకుంటుంది.
అంతే అంటావా?
అంతే అన్నా.
అయితే అలాగే చేద్దాంరా.